ఇక దీని మీద ఎంత తప్పుడు ప్రాపగండా, ఎంత దుర్మార్గమైనటువంటి ప్రాపగండా చేస్తూ ఉన్నారంటే ప్రజలారా, ఒకసారికి ఇది మీరు ఆలోచించాలి. ఈ రఘు అనేటోడు మన తొలి వెలుగు అనేటువంటి ఒక ఛానల్ ఉంటుంది. ఈ రఘు అనేటువంటి వ్యక్తి బీఎస్పీకి ఆర్ఎస్పీ రాజీనామా మరి కాసేపట్లో గడి ప్రవేశం అని చెప్పేసి, అంటే బీఆర్ఎస్ పార్టీలోకి పోతున్నాడు అని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని ఏ విధంగా చేస్తూ ఉన్నాడో చూడండి. మరి ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరితే, ఒక దళిత బిడ్డ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే ఇంత విషం చెబుతున్నటువంటి ఈ సోకాల్డ్ జర్నలిస్టులు కావచ్చు, ఈ తీన్మార్ మల్లన్న అనేటోళ్ళు, ఈయన ఈ సోకాళ్ళు కొంతమంది మేధావి వర్గం అంతా కూడా అసలు కాంగ్రెస్ను ఎందుకు ప్రశ్నించడం లేదు? కాంగ్రెస్ విషయంలో నిన్న జితేందర్ రెడ్డి గారు 2 రోజుల క్రితమే ఒక జితేందర్ రెడ్డి గారు పోయి రేవంత్ రెడ్డి గారు పోయి కలుస్తారు. జితేందర్ రెడ్డి బీజేపీలో ఉంటాడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈయన పోయి ఈయన కలుసుకొని ఆయన పార్టీకి రాజీనామా చేయకముందుకే ఈయనకు పదవులు ఇస్తే ఏం కాదు. మరి ఎన్నడైనా దీన్ని గడీల పార్టీ అని చెప్పినట్టు విమర్శించినటువంటి ఈ వ్యక్తి మరి కాంగ్రెస్ పార్టీని దొరల పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ కూడా రెడ్ల పార్టీ అని, కాంగ్రెస్ పార్టీలో కూడా రెడ్ల డామినేషన్ ఉంటుందని చెప్పేసి రెడ్డి దొరల పార్టీ అని ఎన్నడైనా విమర్శించిండా? విమర్శించలే. అంటే ఒక ఇద్దరు రెడ్లు మాట్లాడుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. దానికెందుకు ఇదే కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి బ్రదర్స్ రేవంత్ రెడ్డి ఎంత తిట్టుకున్నారు, ఎంతగానో తిట్టుకున్నారు, పొట్టు పొట్టు తిట్టుకున్నారు, ఇష్టం వచ్చినట్టు తిట్టుకున్నారు, పొట్టోడు అనుకున్నారు, పొడుగోడు అనుకున్నారు, నువ్వెంత ఉంటావు అంటే నువ్వెంత ఉన్నాడు, ఆయన ఇంకేంది కొన్ని కొన్ని బేవర్స్ గాడు అన్నారు, ఇట్లాంటి లోఫర్ గారు అన్నారు, లూపర్ గారు, ఇట్లాంటి మాటలను తిట్టుకొని ఇవాళ అధికారం షేర్ చేసుకొని రేవంత్ రెడ్డి కింద పనిచేస్తలేడా కోమటిరెడ్డి బ్రదర్స్? రేవంత్ రెడ్డి కూర్చోమంటే కూర్చుంటారు, లేవంటే లేస్తున్నారు. ఇద్దరు తిట్టుకున్నారు, ఇద్దరు సీట్లు పంచుకున్నారు, ఇద్దరు గెలిచిరు, ఇలా ఉన్నారు. అంటే ఇద్దరు రెడ్లు ఏమైనా చేసుకోవచ్చు. అగ్రవర్ణాలు, అగ్రవర్ణ ఆ కులాలు, పై స్థాయిలో ఉన్నటువంటి రెడ్లు కానీ దొరలు కానీ వీళ్ళందరూ సీట్లు పంచుకోవచ్చు, తిట్టుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ కలిసిపోవచ్చు, ఏమైనా కావచ్చు. కానీ ఒక బీసీ బిడ్డ, ఒక లేకపోతే ఒక దళిత బిడ్డ పోయి కలిస్తే ఇది ఏమవుతుంది? గడి ప్రవేశం అవుతుంది. మరి ఎన్నడైనా నువ్వు ఎన్నడైనా ప్రశ్నించినవా? ఈ వ్యక్తి అనేటోడు ఎన్నడైనా ప్రశ్నించిండా? ఎన్నడైనా మాట్లాడిండా? మరి ఎందుకు బీజేపీ వాళ్ళు వస్తున్నారు, ఎందుకు రెడ్లు అందరూ ఒకటైతా ఉన్నారు? మరి బీసీగా ఒక బీసీలకు ఎందుకు న్యాయం జరగడం లేదు, ఒక దళితులకు ఎందుకు న్యాయం జరగడం లేదు ఏమన్నా మాట్లాడిండా? మాట్లాడలే. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ అయి ఉండి సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అంశం ఉన్నది. ఎందుకు పర్టికులర్గా ఇంతసేపు మాట్లాడాల్సి వస్తుంది ఈ విషయం మీద అంటే, విషం చిమ్మడానికి వీళ్ళు ఎవరికి ఊడిగం చేస్తారు? కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఊడిగం చేస్తారు. బ్రోకర్లు అన్నమాట వీళ్ళు. ఈ బ్రోకర్లు మధ్యలో ఉంటారు. బీజేపీ హైప్ ఉన్న రోజులు బీజేపీకి భజన చేస్తారు, కాంగ్రెస్ పార్టీ హైప్ ఉన్న రోజులు కాంగ్రెస్ పార్టీకి భజన చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ మీద ఈగ వాలకుండా రేవంత్ రెడ్డి ఎన్ని దుర్మార్గాలు చేసినా, రేవంత్ రెడ్డి కుటుంబం ఎన్ని దుర్మార్గాలు చేసినా, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ఎంత అధికారాన్ని చలాయిస్తా ఉన్నా ఏ మాత్రం కూడా పల్లెత్తి మాట మాట్లాడరు. అర్థమైంది కదా?
దేనికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? అర్థమైంది కదా దేనికోసం రాజీనామా చేయాల్సి వచ్చింది. పొత్తు పెట్టుకుంటప్పుడు పెట్టుకోమని చెప్పి కేంద్ర నాయకత్వం వచ్చి ఇక్కడ మాట్లాడి అంత చేసిన తర్వాత ఇప్పుడు పొత్తు లేదు అని నువ్వే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, రెండు పార్టీల మధ్య పొత్తు లేదని చెప్పు అంటే ఒక బహుజన బిడ్డని ఎట్లయినా మాట మార్చొచ్చు, ఏ విధంగానే చులకన చేయొచ్చు అనేటువంటి ప్రయత్నము బీజేపీ చేసింది. సో కాబట్టి బీజేపీ ఆడిస్తున్నట్టు బీఎస్పీ ఆడుతూ ఉంది. ఆ ఆటలో నేను ఆట బొమ్మను కావద్దని అనుకుంటున్నా కాబట్టి అందుకనే నేను మొత్తానికే బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసిన. నమ్మిన సిద్ధాంతం కోసం, బహుజన వాదం కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, ఈ రాజ్యాంగాన్ని రేపు బీజేపీ 400 సీట్లకు పైగా వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాము, రాజ్యాంగాన్ని తీసేస్తామన్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ పార్టీకి ఒత్తాసు పలికే విధంగా ఆ పార్టీ చెప్పినట్టు నేను వినలేక, నా ఆత్మగౌరవాన్ని చంపుకోలేక నేను బీఎస్పీ పార్టీకే రాజీనామా చేస్తా ఉన్నా, నేను బీఆర్ఎస్ పార్టీతో కలిసి నడవబోతా ఉన్నా అని చెప్పేసి వారు ఇంత క్లియర్గా మాట్లాడడం జరిగింది. ఇంకా ఇప్పటికైనా అర్థమై ఉంటుంది. ఇంత ప్రెస్ మీట్ పెట్టక ముందుకే మనం మాట్లాడినాం, దీన్ని బట్టి మనము ఒక అంచనా వేయగలిగినాం. బీఎస్పీ కంప్లీట్గా బీజేపీ చేతుల్లో, బీజేపీ చెప్పు చేతుల్లో ఒక బందీగా మారిపోయింది. ఎందుకంటే మాయావతి ఎప్పుడైతే మ్యూట్ అయిపోయిందో, నోట్ల రద్దు కానుంచి మాయావతి మొత్తం మ్యూట్ అయిపోయింది. ఎక్కడ కూడా పల్లెత్తి మాట మోడీని కానీ ఇంత మతాల మధ్య చిచ్చుపెట్టి, కులాల మధ్య చిచ్చుపెట్టి, ఎక్కడెక్కడో చాలా రాష్ట్రాల్లో దళితుల మీద దాడులు చేసినా, ఇటు మణిపూర్ లాంటి రాష్ట్రం తగలబడిపోతా ఉన్నా ఎక్కడ కూడా పల్లెత్తి మాట మాట్లాడలేదు మాయావతి. ఎక్కడ కూడా మోడీ ప్రభుత్వ నియంతృత్వ పోకడలను ఎక్కడ కూడా ప్రశ్నించలేదు. సో ఈ విషయాన్ని మనం గతంలో కూడా చెప్పుకుంటా వస్తూ ఉన్నాం. ఇప్పుడు తీరా ఇవాళ క్లారిటీగా అర్థమైపోయింది, బీఎస్పీ అనేది బీజేపీ చెప్పు చేతుల్లో ఉంది. బీజేపీ ఎవరితోని పొత్తు పెట్టుకోమంటే వాళ్ళతోని పొత్తు పెట్టుకుంటుంది, ఎవరితోని కట్ చేసుకోమంటే వాళ్ళతోని కట్ చేసుకుంటుంది అనేది ఇవాళ క్లారిటీగా అర్థమైంది. కాబట్టి ఆయన దాన్ని గ్రహించి నేను బయటకు వస్తా ఉన్నా, నేను బీఆర్ఎస్తోని కలిసి నడవబోతా ఉన్నా అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఒకసారి చూడండి ప్రజలారా, తెలంగాణ ప్రజలు మీరు అందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని చేజిక్కించుకోవడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని చేజిక్కించుకోవడం కోసం గుజరాతోడు ఎంత ప్లాన్ అయినా చేస్తాడు, ఏ విధంగానైనా ప్రయత్నాలు చేస్తాడు. నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, ఇదే బీజేపీ తెలంగాణ మీద ఎప్పుడైతే కుట్రలు స్టార్ట్ చేసిందో ఆ రోజు నుంచి నేను మొత్తుకుంటూనే ఉన్నా. తెలంగాణ రాష్ట్రం మీద గుజరాత్తోని కన్ను పడ్డది, వాడు చాలా దుర్మార్గుడు, చాలా దుర్మార్గంగా రాష్ట్రాన్ని విభజించి పాలించే పద్ధతిలో ఈ రాష్ట్రాన్ని తన గుప్పిట్లోకి తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తాడు అని. సో ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రం కేసీఆర్ అధికారంలో ఉంటే ఈ రాష్ట్రాన్ని చేజిక్కించుకోవడం సాధ్యం కాదు. అందుకనే కేసీఆర్ను రకరకాల కుట్రలు చేసి రకరకాల ప్రయత్నాలు చేసి ఆయన దింపేసేసిర్రు.
దాన్ని దింపేసి మోడీ శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టిర్రు. రేపు ఈ పార్లమెంట్ ఎన్నికలు రేపు మే 13 తారీఖు నాడు ఓట్ పోలింగ్ ఉంది, జూన్ 3 తారీఖు నాడు రిజల్ట్స్ ఉన్నాయి. సో ఆ రోజు ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ బీజేపీ కనుక మళ్ళీ పైన అధికారంలోకి వస్తే ఈ రేవంత్ రెడ్డి ఈ గంపగుత్త మొత్తం ఈ గుంపు మేస్త్రి అంతా కలిసి ఆ గుంపును వేసుకొని పోయి ఆయన బీజేపీలో జాయిన్ అయిపోయి ఇక్కడ బీజేపీ అధికారంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ ముందుగానే గ్రహించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీని బీజేపీ ఆడిస్తుందని గ్రహించి ఆ బీఎస్పీకి రాజీనామా చేసి ఆయన సొంతంగా ఇప్పుడు ఒక స్వచ్ఛందంగా ఈ బీఆర్ఎస్లో జాయిన్ అవుతాడా లేకపోతే ఏ విధంగా పోతాడు అనేది నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది ప్రజలారా. సో మొత్తానికి ఒక సంచలన నిర్ణయం అయితే జరిగింది. ఇది మరి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అంటే బేసిక్గా ఇది కాంగ్రెస్ పార్టీకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక ఇంతకు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఒక స్ట్రోక్ ఇచ్చినట్టే. కేసీఆర్ రాజకీయం అంత సింపుల్గా ఎవరికి అర్థం కాదని చాలామంది అంటూ ఉంటారు. సో కాబట్టి ఎవరికి అర్థం కాదు ఈ వ్యూహాలు ఆ విధంగా. ఇప్పుడు కనుక నిజంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఏ విధంగా ఆ వర్గాలు ముందుకు పోతాయి, ఆయనకు ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే 100% ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మంచి గౌరవప్రదమైనటువంటి పొజిషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా ఇచ్చి ఆ జాతిని ఒక గౌరవమైనటువంటి పొజిషన్లో పెడతారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఇక ఈ కుక్కలు మొత్తము, ఈ కుక్కలు ఇవన్నీ కాంగ్రెస్ కుక్కలు, ఇవి ఈ కుక్కలన్నీ కూడా మొత్తుకుంటూనే ఉంటాయి. మన సెక్షన్లకు కూడా వచ్చి కొన్ని మొత్తుకుంటూనే ఉంటాయి. అవి పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ప్రజలారా. 100% ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట చెప్పారు, తెలంగాణ వాదము బహుజన వాదము రెండు సిమిలర్గానే ఉన్నాయి అని. దీని మీద ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ వాదాన్ని అంటే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించేటోడు ఈ గడ్డ మీద అసలైన తెలంగాణ వాది. ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు, ఈ రాష్ట్రం రేపన్నాడు ఆగమైపోతున్నప్పుడు, ఈ రాష్ట్ర బిడ్డలు ఆగమైతున్నప్పుడు, రైతులు అలమటిస్తున్నప్పుడు ప్రశ్నించినోడే నిజమైన తెలంగాణ వాది. కేవలం ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం వాళ్ళ పార్టీ ఉంటే చాలు, వాళ్ళ పార్టీ నాయకులు నిమ్మలంగా ఉంటే చాలు అన్నటువంటి విధంగా వాళ్ళ వ్యవహారం జరుగుతూ ఉంది. రాష్ట్రానికి ఏం జరిగినా కానీ ఏం కాదన్నట్టుగా జరుగుతూ ఉంది. సో మొత్తానికైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రెస్ మీటు సారాంశం ఇది. మొత్తానికి ఒక రాష్ట్రంలో ఒక సంచలన విషయం అయితే చోటు చేసుకోబోతా ఉంది. ఏం జరగబోతా ఉంది అనేది చూద్దాం. మీకు 3 రోజుల్లో ఆయన పార్టీలో జాయిన్ అవుతాడు అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే మండే రోజు జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి మండే రోజు జాయిన్ అవుతారా, ఏంది కథ ఏంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది.